ఓవరాల్గా నేను ప్రజలకు ఎప్పుడు విజ్ఞప్తి చేస్తాను అనేది ఒకటే మా ప్రత్యర్థులు మా మీద ఎప్పుడు విమర్శలు నిందలు మా దృష్టి ఎప్పుడు కూడా అభివృద్ధి పట్టణ ప్రజల సంతోషం ఇంతే మేము వేరే దాని మీద మా దృష్టి ఎప్పుడు లేదని ఎన్నోసార్లు చెప్పినాం మామూలే మా మీద ఎంత మేము మంచి చేసినా కానీ రాజకీయపరమైన కోణములో పదవుల మీద వ్యామోహంతో నా మీద ద్వేషంతో నా వారి మీద ద్వేషంతో లేనివి ఉన్నాయి చెప్పడం అనేది పొద్దులు ఉండే తెలుగుదేశం పార్టీకి రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి మామూలు అయిపోయింది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నినాల అన్ని కాయించుకొని పొదుడులో రాజమౌళిలో రాజ్యమోలు మనుషులను అంటానే ఉండాలి ఇది సహజమైపోయింది అది మేము పట్టించుకునే పరిస్థితుల్లో కూడా లేంలే ఇప్పుడు ఉదాహరణకు ఎటుంటుంది ప్రజలు ఒక సింపుల్ చిన్న విషయం ప్రజలకు ఎట్లుంటుంది వీళ్ళు అసూయ నా మీద అంటే కదా ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేస్తే బుసెట్టి రామన్న అంగడి మీద బంగారంగల మీద ఎమ్మెల్యే దాడి చేయించినాడు ఎమ్మెల్యేనే వెనక నుండి క్రియాశీలకంగా చేసినాడు ఇది అంటే వీళ్ళ అసూయకు ఎట్లుంటుంది ప్రతిరూపం అంటే ఎట్లుంటుంది ఎలక్షన్ కమిషను ఒత్తిడి చేసి ఓవరాల్గా అంతా రాష్ట్రం అంతా ఫైనాన్షియల్గా దాడులు చేస్తూ ఉంటే ఈరోజు వరదరాజరెడ్డి గారు మాట్లాడతారు ఎక్కడ చేయలేని రాష్ట్రంలో పొద్దుటూరులో మాత్రం చేస్తాను ఎమ్మెల్యే చేయించాడంట ఎమ్మెల్యేనే సేపించి ఎమ్మెల్యేనే ధర్నా చేసి సానుభూతి కోసం అంట ఆయన చెప్పినాడు ఒక గంట గారే అనంతపురం జిల్లాలో కోటి డెబ్బై లక్షలు పట్టుకున్నారు గంటకి టీవీలో చూ టీవీ నైన్లో కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు వెహికల్లో పోతుంటే పట్టుకున్నారు నర్సారెడ్డో నర్సీరెడ్డో అని చెప్పి టీవీలో చెప్పినారు ఎక్కడ చూసినా పట్టుకుంటున్నారు ఆయన ఎవరో నెల్లూరు నుంచి ఫోన్ చేసి నెల్లూరులో లేదే అంట నెల్లూరులో పట్టుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పోలీసులు డబ్బులు సీజ్ చేస్తూ ఉండే క్రమం ఇప్పుడు జరుగుతా అంటే చెప్పాలంటే కదా ఇతర నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు స్పందించినారో స్పందించలేదో నాకు తెలియదు కానీ నా నియోజకవర్గంలో నా ఊరి ప్రజల కోసం నా వ్యాపారస్తుల కోసం చాలా త్వరతగత స్పందించిన ఒక్క ఇన్సిడెంట్ జరుగుతానే నేను స్పందించిన స్పందించి వారితో మాట్లాడినా స్పందించి పోలీస్ స్టేషన్ పోయినా స్పందించి పత్రికా ప్రకటన చేసినా స్పందించి ఈరోజు నిరసన వ్యక్తం చేసినా స్పందించి నేపద్దన డీజీపీతో అపాయింట్మెంట్ తీసుకున్నాను కేవలం వీరి కోసమని డీజీపీ అపాయింట్మెంట్ తీసుకొని రేపు మధ్యాహ్నం గంటలకు డీజీపీ గారిని కలిసి రిప్రజెంట్ చేస్తాను ఒక విజ్ఞాపన పత్రాన్ని చేయకూడదు ప్రభుత్వలో కానీ మీరు ఇది వీళ్ళ పరాకాష్ట అనా మీద అసూయకు ఇది అయిపోయింది ఎగ్జిబిషన్లో దోషకు రెండు రూపాయలు ఎక్కువ పెట్టే ఎమ్మెల్యే దోశకు రెండు రూపాయలు ఎక్కువ పెట్టినాడు ఎందుకంటే అర్థం చేసుకోండి ప్రజలరా దోశకు పెన్నం దోశకు రెండు రూపాయలు ఎక్కువ పెట్టినా నేనే కారణము ఇన్కమ్ ట్యాక్స్ దాఖలు చేసినా నేనే కారణము ఎలక్షన్ కమిషన్ దాడులు చేసినా నేనే కారణం ఈ ఇష్టం ఏదన్నా జరుగు ఈ ఊరిలో చెడు జరిగితే రాచమన్లు మంచి జరిగితే చంద్రబాబు నాయుడు ఇది వీళ్ళ సిద్ధాంతం వీటిని మేము హాస్యంగా తీసుకుంటున్నాం అవులయగా ఇక ప్రజలు కూడా దాదాపుగా అట్టే తీసుకుంటుంటారు అనేదే నా అభిప్రాయం ఎందుకంటే నిబద్ధత లేని నీతిబద్ధత లేని నిజాయితీ లేని విమర్శలు ప్రజలు ఒకటి రెండు దఫాల తర్వాత చాలా సులకనగా అవులయగా తీసుకుంటారు పబ్లిక్ నాయకులు ఎప్పుడైనా నేనైనా ఉన్నది లేనిది అబద్ధాలు చెప్పినా అనుకో చంద్రబాబు నాయుడు మీదనో లోకేష్ మీదనో ఒకటి రెండు సార్లు నా మాటలు గౌరవిస్తారు మూడోసారి నాలుగోసారికి వచ్చేదానికి వీడు ఉత్తమ మనుషులే వీడు అన్ని ఉత్తమ మాటలు చెప్తున్నాడు అని చెప్పి సులభంగా చూసే పరిస్థితి వస్తుంది ఇప్పుడు సేమ్ తెలుగుదేశం పార్టీ పరిస్థితి బ్రతుడు లేదంటే అదే గురికి ఇప్పుడు మీరు అడిగినారు కాబట్టి ఒక మూడు మాత్రమే ఒక ఐదు విషయాలు మైక్ ఆపు చేసి ఆలోచించుకుంటే నువ్వు ముప్పై చెప్తా వాళ్ళు నా మీద బురద బుచ్చే కార్యక్రమాలు మొట్టకా కంపెనీ నేను బిడ్డానా రెట్టు రథం మా మా అబ్బాయికి అల్లే బొంబాయిలో ఉంటారు రతన్లాల్ అని మటక ప్రజలారా మీరు బుట్టక ముందు నేను బుట్టక ముందు మా అబ్బాయి బుట్టక ముందు వాడు పెట్టాడు మటకా కంపెనీ నేను పెట్టాను అంటున్నాను ఇక్కడ అంటే మటకాకు సృష్టికర్త రాచమల్లె మంగతేకి సృష్టికర్త రాచమల్లె బుట్కాలకు సృష్టికర్త రాచమల్లే విజయగడాల వర్షాలు దండిగా వచ్చి పైన ఎగువ ప్రాంతం నుంచి నీళ్ళు వస్తే ఇక్కడ నుంచి విజయగోడాలంటే కాలు నిడుతుంది ఎప్పుడో పూర్వం నాకంటే ముందు మా అబ్బగారి కాలంలో మా నాయనగారి కాలంలో మీ నాయనగారి కాలంలో ఆ కాలువ కట్టినారు ఈ ఊరు జనాభాకు తగినట్టు ఆ విస్తీర్ణాన్ని ఆ పొడవును లోతును ప్లాన్ చేసి కట్టినారు అది వచ్చిన వర్షాలకు ఆ కాలువ యొక్క వైశాల్యము లోతు సరిపోలే సరిపోకపోవడంతో పాటు కొంత సిల్ట్ తీయకపోవడం ఇవన్నీ చేసినారు తెలుగుదేశం పార్టీ చేసిన భ్రష్టంతా అంటే గత పాలకులు మీరు చేసిన భ్రష్టంతా ఇప్పుడు జనాభా పెరిగిన దృష్ట్యా నీళ్ళు ఎక్కువ రావడం చేత కాలువ నిండి బయటకు వస్తుంది ఆహా బయటకు వస్తేనే ఎమ్మెల్యేనే దానికి కారణం అదే వాళ్ళు చంద్రబాబు నాయుడు బ్రహ్మాండమైనటువంటి భాగ్యనగర్ అనేది సృష్టించిన అని చెప్తున్నాడు హైటెక్ సిటీ ఈ హైదరాబాద్ నేనే సృష్టించిన అద్భుతం ఇది సింగపూర్ కంటే అంటున్నాడు వర్షాలు పడినప్పుడు హైదరాబాద్లో నీళ్ళు వస్తున్నాయా రాలేదా నేనే చెప్పండి ఇంతలోతు పడుతున్నాయి మళ్ళీ ఒక గంట తర్వాత చుక్క నీళ్ళు ఉండవు మళ్ళీ పోతాయి అంతే కాలువ పొంగుతుంది బయటకు వస్తుంది ఒక గంట తర్వాత నీళ్ళు మళ్ళీ కాలువ లేకపోతుంది ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకూడదు అనుకుంటే మీరు ఏం చేయాలా కాలంను వెడల్పు చేసిండాలా లోతు పెంచిండాలా చిల్టు తీసిండాలా మరి సరికొత్త మార్గాలు వెతికి కాలువ కట్టిండాలా మీరు చేసినారా మీరు చేయలే ఇప్పుడు మేము చేస్తాను ఈ బుద్ధి మొదలు పెట్టాము ఆరు నెలలకు సంవత్సరానికి కాలువ పెద్దది అవుతుంది ఈసారి నీళ్ళు వచ్చినా రావు బలవరం కాని పోతే నీళ్ళు ఎప్పుడు విలబడతానాడ నీకు తెలుసు నాకు తెలుసు అవి పట్టించుకోరు కమిషనర్ రాదమ్మన్నప్పుడు ఆ కాలువ మేము కట్టాం కాబట్టి నిన్న పోయి కాలువ టెంకాయ పుట్టాము చూడే ఆ కాలంలో కలుస్తాయి అంటే ఏదైనా సరే చెడు జరిగితే నేనే ఇంతకంటే దోశ ఐదు రూపాయలు ఎక్కువ మిక్తి నా మీద మాట్లాడినారంటే ఇంతకంటే ఏం లేదు నా కామెడీ కానీ నేనైతే ప్రజలకు బాగా విజ్ఞప్తి చేసేది ఒకటే నన్ను వాళ్ళు ఎన్ని మాట్లాడినా నన్ను ఎన్ని ఎడతాయలు చేసినా నన్ను మాటల కారోడన్నా పచ్చి అబద్దాలోడన్నా అవినీతి పరుడన్నా వేల డబ్బు సంపాదించిన అబద్ధం చెప్పినా ఎన్ని చెప్పినా కూడా ఆ నిందలన్నీ ఆ అవమానాలన్నీ మీకోసమే భరించిన మీకోసమే భరిస్తాను నాకు నా వారికి ఉండే లక్ష్యం ఒక్కటే నా జెండాకు ఉండే లక్ష్యం ఒకటే మీరు ఓటేస్తే మీరు ప్రేమ పెడితే ఇంత గౌరవం కీర్తి నాకు ఎమ్మెల్యేగా ఇంత గౌరవం వచ్చిందంటే మీరే భీములపల్లి లక్ష్మీదేవమ్మకు అమ్మకు చైర్మన్ ఇంత గౌరవం వచ్చిందంటే మీరే ఒరుకు డోగులుడ్డికి కౌన్సిలర్ చేసినారంటే కాలనీనే ఆ పాపను కౌన్సిలర్ చేసినారంటే పదో వార్డు వాళ్ళే నర్సింఠనకి ఈ స్థితిలో కూర్చోబెట్టినారు అంటే కదా బొలవరం వల్లే మా బాబును గౌరవిస్తున్నారంటే పట్టణ అధ్యక్షుడే మా రాయపురెడ్డిని గౌరవిస్తున్నారంటే మా జెండానే మా ప్రజలే కాబట్టి ఈ గౌరవం అంతా మాకు దక్కిన గౌరవం కీర్తి ప్రతిష్టలు మర్యాద పేరు ప్రఖ్యాతి సర్వం మాకు ఇద్దరే ఇద్దరు ఇచ్చినారు ఒకటి అమరావతిలో ఉండే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి రెండు ఈ నియోజకవర్గంలో ఉండే ఓటర్లు ఈ రెండింటికి మాకు ఆశీస్సులు ఇచ్చి మమ్మల్ని కాపాడుతూ ఉండేది ఆ పరమేశ్వరుడు ఇదే మేము నమ్మినేది కాబట్టి ఈ ఊరు ప్రజల కోసం వీళ్ళు మాట్లాడే నిందలైనా వీళ్ళు చేసే కామెడీ అయినా ఏదైనా భరిస్తాం మా లక్ష్యం చివరి వరకు మీకు మేము ప్రయోజనం చేకూర్చడం మీ అవసరాలను తీర్చడం మీరు ఆనందంగా ఉండేటట్టు చేయడం మీ కొరకు ఎన్ని అవమానాలైనా మేము భరించడం ఇదే మా లక్ష్యం